Praise Lord. ఈరోజు వాక్య ధ్యానము మత్తయి సువార్త ఆరో అధ్యాయం నాలుగో వచనం. రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. రహస్యమందు దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు, అతడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు చేసిన పనికి ప్రతిఫలం ఇస్తాడు. ఈరోజు ఉదయం నుండి సాయంకాలం వరకు ఉద్యోగం చేస్తున్నావు, ప్రతిఫలం తెచ్చుకుంటున్నావు, నీ కుటుంబాన్ని పోషించుకుంటున్నావు, నిజమే. కానీ మనుషుడు ఇచ్చినటువంటి ఆ ప్రతిఫలం ఆ రోజుతో ఆ నెలకి అయిపోద్ది, ఇంకేం మిగలవు. ఏవైనా మిగిలితే ఎక్కడో దాచిపెట్టుకుంటావు. కానీ రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చాడు అనుకోండి, ఆ ప్రతిఫలము తరతరాలు ఉంటుంది. అందుకనే దేవుడు కనికరిస్తేనండి ఆశీర్వాదం తరతరాలు ఉంటుందండి ప్రతిఫలం. మనుషులు కనికరించాడు అనుకోండి, మనుషులు డబ్బులు ఇచ్చినా ఏవి ఇచ్చినా మరలా తిరిగి ఆశిస్తాడు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. నీ మీద కనికరించి రహస్యమందు నిన్ను చూచి నీకు ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు చేసిన ప్రార్థనకి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు చేసిన పరిచర్యకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు చేసిన ఆ యొక్క సువార్తకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు చూపిన ప్రేమకు, నువ్వు దేవుని గురించి ఏ చిన్నది చేసినా దానికి సరైనటువంటి ప్రతిఫలము నా దేవుడు నీ కొరకు దాచిపెడతాడు. ప్రియులారా, పెనియేలు కుమార్తె అయినటువంటి అన్న ఏడు సంవత్సరాలు పెనిమిటితో కాపురం చేసి ఎనభై నాలుగు సంవత్సరాలు దేవుని మందిరంలో పరిచర్య చేసింది. అలాంటి ఆమెకు ఉన్నటువంటి పరి ప్రతిఫలం ఏమిటి? యేసుక్రీస్తు ప్రభు వారిని కన్నులారా చూసి అతన్ని ఎత్తుకుని అతను ముద్దు పెట్టుకుంది, హత్తుకుంది. ప్రియులారా, అదే ఆమె జీవితానికి చాలు గొప్ప ప్రతిఫలం. యేసు సీమోను, ఆంద్రేయ, పేతురులు వీళ్ళందరూ కూడా యేసు ప్రభుతో తిరిగినప్పుడు, ప్రభా అసలు మాకేంటి లాభం, నీ కూడా తిరుగుతున్నా, మాకేంటి ప్రతిఫలం అని అతను అడిగినప్పుడు, నా గురించి తల్లినైనా తండ్రినైనా అన్నదమ్ములైనా విడిచిపెడితేనే నాకు పాత్రులు పరలోక రాజ్యంలో వారికి ఘనత ఉంటుంది అన్నాడు. ఆ రకంగానే ప్రియులారా, ఇరవై నలుగురు పెద్దలు పరలోకంలో అనగా పన్నెండు గోత్రాలు ప్లస్ పన్నెండు మంది శిష్యులు, అంటే పరలోకంలో ఇరవై నాలుగు సీట్లలో పన్నెండు సీట్లు యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తిరిగినటువంటి అపోస్తులుగా పిలువబడిన వారికి దేవుడు ఇచ్చాడు. ఎంత గొప్ప భాగ్యం, ఎంత గొప్ప ప్రతిఫలం. యేసు ప్రభుతో తిరిగేటప్పుడు ఏమీ లేదు వాళ్ళకి. యేసు ప్రభు పోయినప్పుడు కూడా దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసాడు, ఏమీ లేవు. కానీ ప్రతిఫలం అనేది పరలోకంలో ఎక్కువ ఉంది. ఈరోజు నీకు అలాంటి ప్రతిఫలం నా దేవుడు ఇస్తాడు. శ్రేష్టమైన బహుమానాలు ప్రభు ఇస్తాడు. ఈ భూమి మీద దేవుని కొరకు శ్రమపడు, కష్టపడు, బాధపడు, శ్రమ అనుభవించు. రహస్యమందు చూస్తున్న తండ్రి నీకు పరలోకములో గొప్ప ప్రతిఫలం ఉంటుంది. ఈ లోకంలో కూడా ప్రతిఫలం దేవుడు నీకు ఇస్తాడు. అంతకంటే మరి ఎక్కువ ప్రతిఫలం పరలోకంలో అనుభవిస్తావు. కాబట్టి నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నన్ను ఎవరు గుర్తించట్లేదు, స ఎందుకు అసలు ఎంత పని చేస్తున్నాను, ఎవరికి నేను లెక్కల్లో లేనని అనుకోవద్దు. దేవునికి ప్రతీదీ లెక్కే. అతని లెక్కలో నువ్వు ఉన్నావు, అతని కౌంటింగ్లో నువ్వు ఉన్నావు. భయపడకు, దిగులు పడకు. ప్రతిఫలము చాలా అధికంగా దేవునికి ఇవ్వబోతున్నాడు. God bless you. ఈ వాగ్దానం దేవుని జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్.